హెయిర్ లాస్కి కానివ్వండి, స్కాల్ప్ విజిబిలిటీకి లేదా బాల్డ్నెస్కి కానీ బోలెడు క్లినికల్ ట్రీట్మెంట్స్ ఆప్షన్స్గా దొరుకుతూ ఉన్నాయి. కాకపోతే ఏది ఎవరికి సరి అయింది అని తెలుసుకోవాలంటే మాత్రం you have to meet a trichologist or a dermatologist. Case history అనేది చాలా ఇంపార్టెంట్. వితౌట్ కేస్ హిస్టరీ చాలామంది మనం రెగ్యులర్గా యూట్యూబ్లో కానీ ఇంకెక్కడైనా గూగుల్లో కానీ చూసినవి అడిగేస్తూ ఉంటాం. నాకు పిఆర్పి కావాలి, నాకు స్టెమ్ సెల్ ఇంజెక్షన్స్ కావాలి, నాకు మీసో కాక్టైల్స్ అంటే మీసో థెరపీ అంటే ఇలాంటివి కావాలి అని అడుగుతూ ఉంటారు. సో అన్నిటికంటే ముందు ముందు డాక్టర్ చెప్పేది వినండి. కేస్ హిస్టరీ అనేది చాలా ఇంపార్టెంట్. అసలు ముందు ప్రాబ్లం అనేది డయాగ్నోజ్ అవ్వాలి. డయాగ్నోజ్ అవ్వకుండా ఏవేవో ట్రీట్మెంట్లు తీసుకోవడం అనేది కరెక్ట్ కాదు. అది నిజంగా బట్టతల వైపే దారితీస్తుందా, ఇది నిజంగానే ఇర్రివర్సిబులా, రివర్స్ చేయలేమా అనేది ముందు కన్ఫర్మ్ చేసుకున్నాకనే డాక్టర్స్ అనేవారు మీకు సజెషన్స్ ఇస్తూ ఉంటారు. So first get your case history done. Case history అనేది ప్రాపర్గా తీసుకున్నాక మీకు క్లినికల్ ట్రీట్మెంట్స్ బోలెడు ఉంటాయి, అవి సజెస్ట్ చేస్తారు. మీకు అందుబాటులో ఉన్నవి you can choose. ముఖ్యంగా prp treatment అనేది రివల్యూషనరీ అనే చెప్పుకోవాలి. చాలామందికి అందుబాటులో ఉన్న ట్రీట్మెంట్ ఈ మధ్య ఇది. చాలా వరకు దీన్ని ఇది రిలయబులేనండి. చాలా వరకు కూడా టిష్యూ రిపేర్ని ఇది బాగా ఎన్హాన్స్ చేస్తుంది. హెయిర్ గ్రోత్లో ఇది చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అలాగే stem cells and meso cocktails అనేవి కూడా అందుబాటులో ఉన్నాయి. అయితే మార్కెట్లో ఉన్నంత హైప్ ఉన్నదని నేను చెప్పలేను కానివ్వండి, I literally consider them to them to be మనం సప్లిమెంట్స్ అంటాం కదండి, పాలకి ఎక్స్ట్రాగా కలుపుకునే ఏ హార్లిక్సో బూస్టో ఇలాంటి సప్లిమెంట్స్ లాంటివి కానివ్వండి, ప్రోటీన్ కానివ్వండి, I consider these things to be such supplements. ఇవన్నీ కూడా వీక్గా ఉన్న వాటిని న్యూట్రిషన్ ప్రొవైడ్ చేయడానికి little bit of boosting, boosters లాగా హెల్ప్ చేస్తాయే తప్ప వేలం వెర్ర ఎక్కువైపోయింది స్టెమ్ సెల్ పట్ల, ఈ మీసో మీసో కాక్టైల్స్ పట్ల. అలాంటి అలాంటి అపోహ మీరు పెట్టుకోకూడదు. These these act as just boosters. మామూలుగా పిల్లలకి పాలు అనేది ఇవ్వాలండి, దాంతోపాటుగా ఎక్స్ట్రా ఈ బూస్ట్ హార్లిక్స్ లాంటివి కలప కలపడం పరిపాటి. అలా కాకుండా పాలను పక్కన పెట్టి మంచిది కదా అనేసి ఈ హార్లిక్స్ బూస్టే తినిపించగలమా? లేదు కదా. అలాగే ఈ పిఆర్పి కానివ్వండి, స్టెమ్ సెల్ కానివ్వండి, మీసో కాక్టైల్ కూడా. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే జనరల్గా ఇంజెక్షన్స్ అనేవి మెయింటెనెన్స్ లాగా పనిచేస్తాయండి, లేదా ఎక్స్ట్రా బూస్టర్స్ లాగా. ముఖ్యంగా ట్రీట్మెంట్ అనేది రూట్ స్టిమ్యులేషన్ మీద టార్గెట్ చేసి చేయగలగాలి. రూట్ స్టిమ్యులేషన్ అంటే అవసాన దశలో ఉన్న రూట్ కానివ్వండి, క్లోజ్ అయిపోతున్న రూట్ని కానివ్వండి, స్టిమ్యులేట్ చేసే విధంగా, అంటే kind of ignition, fuelling or charging, కొద్దిపాటిగా స్టిమ్యులస్ ప్రొవైడ్ చేస్తే మీ సెల్స్ వాటిపైన అవి ప్రాపర్గా చేసుకోగలవు. ఎక్స్ట్రాగా ఈ న్యూట్రిషన్స్ ఇవ్వాలే తప్ప వాటి మీద డిపెండ్ అవ్వకూడదు. రూట్ స్టిమ్యులేషన్ అనేది ఉన్న సిస్టమ్ని స్ట్రెంథెన్ చేయడానికి ముందు ఉన్న సెల్ స్ట్రక్చర్ని, సిస్టమ్ని స్ట్రెంథెన్ చేసుకుని దాని ఏజింగ్ని, I mean త్వరగా ఏజింగ్ అయిపోయి డార్మెంట్ అయిపోయే వాటి లైఫ్ని ఇంకాస్త ప్రొలాంగ్ చేయడానికి ఈ రూట్ స్టిమ్యులేషన్ థెరపీస్ అనేవి తోడ్పడుతూ ఉంటాయి. ఎడిటివ్గా తీసుకోవాల్సినవే ఈ ఇంజెక్షన్స్ అన్నీ కూడానండి. సో అచ్చంగా ఇంజెక్షన్స్ మీద డిపెండ్ అయినప్పుడు ఎప్పుడైతే ఇంజెక్షన్స్ మానేస్తామో పెద్దగా డిఫరెన్స్ అనిపించదు. తీసుకున్న రోజులు బాగా ఉంది, తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోయింది, మళ్ళీ అలాగే థిన్నింగ్ ఉంది కదా అని అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే మీ ఓన్ సిస్టమ్ని, ఉన్న సిస్టమ్ని పకడ్బందీగా స్ట్రెంథనింగ్ చేస్తామో రూట్ స్టిమ్యులేషన్ థెరపీస్ ద్వారా, అప్పుడు మాత్రమే రిజల్ట్స్ అనేవి చాలా రోజుల పాటు నిలకడగా ఉంటాయన్నమాట. So ask your trichologist about root stimulation therapies. వెళ్ళిపోయి పిఆర్పీలు ఇచ్చేసేయండి, పిఆర్పి ఎంత అవుతుంది ఇచ్చేసేయండి, ఇలాంటివి కాకుండా మీకేం కావాలి, రూట్ స్టిమ్యులేషన్స్ అనేవి ఉన్నాయా, ఎన్ని ఇస్తున్నారు, రూట్ స్టిమ్యులేషన్ థెరపీస్లో ఏమేమి ఇస్తున్నారు అనేది గమనించుకొని, ఎన్ని రకాలు ఉన్నాయి, అందులో మనకి ఎన్ని అందుబాటులో ఉన్నాయి, ఎన్ని ఇస్తున్నారు అనేది మీరు గమనించుకోండి. ట్రైకాలజీ ట్రైకాలజీ లేదా కాస్మెటాలజీ ట్రీట్మెంట్స్ అన్నీ కూడా ఇవాళ రేపు చాలా ఫీజిబుల్ ఉన్నాయండి, ఫీజిబుల్ రేట్స్లో ఉన్నాయి, భయపడాల్సినంత అవసరం లేదు. బొటాక్స్ లాంటివి కూడా చాలా అందుబాటు ప్రైజెస్లోనే ఉన్నాయి.